ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ విషయానికి వస్తే సార్, ఫస్ట్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లని వాళ్ళకు నోటీసులు పంపించారు, తర్వాత టీవీ యాంకర్లకు పంపించారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే చిత్ర పరిశ్రమ మీద హీరో హీరోయిన్లు వాళ్ళపైన కేసు నమోదైంది, వాళ్ళని పిలుస్తున్నారు. అంటే ఈ బెట్టింగ్ యాప్కి ప్రమోట్ చేసిన వాళ్ళ మీదే ఎందుకు చర్యలు చేపడుతున్నారంటారు?
బెట్టింగ్ ప్రమోట్ చేసే వాళ్ళ మీద ఎందుకు చర్యలు పడుతున్నారంటే, ముందు ఫస్ట్ అసలు నడుపుతున్న వాళ్ళ మీద కేసు పెట్టారు. ఆ నడుపుతున్న వాళ్ళ కేసు పెడితే దాంట్లో పోలీసు వాడు ఒకడు కానిస్టేబుల్ కిరణ్ యాదవ్ దొరికాడు.
అతను కూడా ప్రమోట్ చేశారు.
ప్రమోట్ చేశాడు. అతను యాపే నడుపుతున్నాడు, ప్రమోట్ చేయటం కాదు. Is not a promoter, he is running app వాళ్ళ దీని తరపున. సో అతను దొరికాడు. అంటే ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళు దొరికారు. ఆర్గనైజేషన్లో అతను కూడా ఉన్నాడు, ఆర్గనైజర్లో ఉన్నాడు. వాళ్ళందరూ మమ్మల్ని పట్టుకుంటున్నారు, ప్రమోట్ చేసిన వాళ్ళు పట్టుకోండి అని అన్నారు. అనగానే దొరికిందే సాకు సినిమా వాళ్ళని పట్టడానికి వీళ్ళు పడిపోయారు. ఎట్లా పడి 2016లో ప్రకాష్ రాజ్ యాడ్ ఇచ్చాడు, వాళ్ళు ప్రమోట్ చేశాడు. మళ్ళీ 2017 రెన్యువల్ చేయమంటే లేదయ్యా నేను అప్పుడైతే తెలియక నేను ఇదేదో మామూలు, ఎందుకంటే జూదం అనేది లైసెన్స్ ఇచ్చారు కనుక అందులో హైకోర్టు కూడా it is a skilled game అని కూడా అంద కనుక నేను ఇచ్చాను. బట్ తర్వాత నాకు అర్థమైంది ఇది చాలా wrong, I will not renew అని 2017లో దాన్ని రెన్యూ చేయకుండా ఈ వదిలేశాడు, చేయనన్నాడు. సో 2016 ఇప్పుడు మాట్లాడుతున్నాడు వీళ్ళు. సరే, దేవరకొండ ఏంటి, దేవరకొండ తన దగ్గరికి వచ్చినప్పుడు దాని యొక్క అథెంటిసిటీ ఏంటి అని legally it is licensed, legally registered. So లీగల్గా రిజిస్టర్ అయింది కనుక దానికి చేశాడు. మీరు రిజిస్ట్రేషన్ ఇచ్చినప్పుడు తప్పు లేనిది తను ప్రమోట్ చేస్తే తప్పు ఎట్లా అవుద్ది?
ఓకే.
మీరు రిజిస్ట్రేషన్ చేయొద్దు అంటే అందుకని, ఎందుకంటే అందుకని వాళ్ళు చేయటం కరెక్ట్ అనే సమర్థత కాదు. చేసైతే మీరు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి ఇచ్చారు కనుక ఇలాంటి యాప్లకు అసలు ఎలా రిజిస్ట్రేషన్ ఇస్తారు, ఎలా మీరు పర్మిషన్ ఇస్తారు? మీరు ఇచ్చేసి వాడు చేసాడని తప్పు అంటే ఎట్లా? ఇచ్చారు కనుక చేశాడు. సరే, ఇచ్చినా మీకు బాధ్యతలు కూడా ఎస్ ఓకే, అలాంటి వదిన మాకు బాధ్యత ఉందని అనొచ్చు. ఓకే, బాధ్యత పాయింట్ తీసుకొస్తే ఎవరి బాధ్యత? మీరు ఎవరికి బాధ్యత లేదు? నేను వరుసగా లిస్ట్ చెప్తా. దీన్ని వెనకాల ఉన్న ఐఏఎస్ ఆఫీసర్స్కి బాధ్యత లేదా? దీని వెనకాల ఉన్న ఐపీఎస్ ఆఫీసర్కి బాధ్యత లేదా? దీన్ని పోలీస్ ఆఫీసర్స్కి బాధ్యత లేదా? దీన్ని మీడియా దీనికో మీడియాకి బాధ్యత లేదమ్మా. ఇప్పుడు ప్రమోట్ చేయటం ఎంత తప్పు, అప్రమత్తం చేయటం కూడా అంతే అవసరం కదా. అప్రమత్తం చేయాల్సింది వాడు వీళ్ళు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పంపిస్తుంది కదా మెసేజ్లు ఫోన్లు, ఎయిర్టెల్ పంపిస్తుంది కదా, పంపిస్తా. ఒక్క ఛానల్ అయినా మన ఎలక్ట్రానిక్ ఛానల్స్ ఒక్క ఛానల్ అయ్యి they have taken responsibility. ఒక 30 సెకండ్ల యాడ్ టీవీలో, మీ టీవీలో అవ్వచ్చు, మీ ఛానల్లో అవ్వచ్చు, మీ సోషల్, ఒక్క 10-30 సెకండ్స్ యాడ్.
Advice to the public, హెచ్చరిక, ఇలాంటి తప్పులు జరుగుతున్నాయి, మోసపోకండి, మీ జీవితాలు నాశనం చేసుకోండి, ఇలాంటి వాటికి ఎంకరేజ్ అవ్వకండి అని ఇవ్వచ్చుగా. Is not your responsibility? ఎందుకంటే మీరు ఇన్ఫ్లుయెన్స్, మీడియా ఆల్సో ఇన్ఫ్లుయెన్షియల్ క్యాడర్లో ఉంది. So you can influence. మీరు చేయటం చేశారా? బాధ్యత మీకు లేదా? ఒక్కళ్ళకే బాధ్యత? మీ బాధ్యత మీరు లీగల్గా లాయర్స్కి లేదా బాధ్యత? Lawyers, why you want to attend for the వాళ్ళకి బెయిల్ ఇప్పిస్తానికి నువ్వు ఎందుకు వెళ్తావయ్యా? ఈ తప్పుటోళ్ళకి మేము రాము. ఆల్ లాయర్స్, ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు వాళ్ళకి మేము బెయిల్కి అప్లై చేయడానికి లాయర్ రావాలి బెయిల్కి, లేకపోతే ఎవడు బెయిల్ మేము అప్లై చేయడానికి ఏ లాయర్ రాము అని ఒక నిర్ణయం తీసుకోండి. ఒక్కడన్నా ముందు వస్తాడా? వాడి బెయిల్ ఇలా జీవితం జైలు ఉంటాడు.
అంటే గతము 2017లోనే గత ప్రభుత్వము చర్యలు చేపట్టి దీన్ని బ్యాన్ చేశారు. బ్యాన్ చేసినప్పుడు అయినా కానీ తర్వాత మళ్ళీ ఈ సెలబ్రిటీస్ ద్వారా ప్రమోట్ చేయించుకుంటూ ఆ వెబ్సైట్లన్నీ కూడా ఓపెన్ అవుతున్నాయి.
ఎస్, ఇంకా 2014, ఇప్పుడు 2016లో వాళ్ళు చేశారమ్మా, బ్యాన్ చేశారు.
17లో అయింది.
ఇప్పుడు 17 ఇవి. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉండగానే చావులు, అప్పుడు ఇప్పుడు 1000 మంది చావులు ఈ ప్రభుత్వం వచ్చినాక. ఈ ప్రభుత్వం ఎందుకు బ్యాన్ చేసిన దాన్ని ఎందుకు ఫ్రీ చేసింది?
అవును.
ఎందుకు పట్టించుకోకుండా వదిలేసింది? పట్టించుకోకుండా వదలబట్టి అంటే ప్రభుత్వ అధికారులు, ఆ కన్సర్న్ వీటి మీద నిఘా పెట్టాల్సిన సంస్థలు ఇవి పట్టించుకోరు. ఎవరు పట్టించుకోరు, ఎవరికీ బాధ్యత లేదు. అంతా మన సినిమా వాడు, సినిమా వాడు, సినిమా వాడు అని పిచ్చి వాగుడు తప్ప సినిమా వాడికి బాధ్యత. ఇదే సినిమా వాడిని మీరు వాడండి, సంపూర్ణ అతను తన సొంతంగా ఇచ్చాడు. మీరు ఛానల్స్ అన్నీ ఈ సినిమా వాడిని పట్టుకుని ఆయన ఇలాంటివి జరుగుతుంది, ఇంతమంది చచ్చిపోతున్నారు, మీరు యాడ్ ఇవ్వండి అంటే ఇస్తారుగా, అడిగారా? అది ప్రమోట్ చేసుగా మీకు ఎందుకు ఆ 30 సెకండ్లు కూడా అమ్ముకుంటే మీకు డబ్బులు వస్తాయి, అది ఫ్రీగా ఎందుకు చేయాలి? అది మీ మీడియా. సో బాధ్యత అనేది ఎవ్రీబడి అందరికీ ఉంది. ఒకళ్ళ మీద తోసేసి మనం ఎస్కేప్ అవటం కాదు. ఈ responsibility on every department. దీన్ని పట్టుకుంటానికి పోలీసులు ఉన్నారు, దీన్ని ఆర్గనైజ్ చేసేవాళ్ళు పట్టుకుంటానికి దీనికి ఉంది, దీనికంటూ ఒక డిపార్ట్మెంట్ ఉంది కదా. ఇవన్నింటినీ ఉంటే ఇంత సోఫిస్టికేటెడ్ పోలీస్ ఎక్విప్మెంట్లు కూడా మన దగ్గర ఉన్నాయి.
ఓకే.
ఉన్న జరుగుతుందంటే చూసి చూడనట్టు. ఇవాళ కానిస్టేబుల్ చేయగలుగుతా అంటే వెనకాల ఎంత బ్యాక్గ్రౌండ్ ఉంటే చేయగలుగుతారమ్మా? చేయకుండా ఊనే చేయగలరు.
అంటే ఇప్పుడు చిత్ర పరిశ్రమ నుంచి ఇంతమందికి అయితే కేసు నమోదైంది, నోటీసులు కూడా జారీ చేశారు సార్. ఇప్పుడు మొత్తానికి ఒక్కొక్కరుగా వాళ్ళను ఎంక్వైరీకి పిలుస్తూ ఉన్నారు, పోలీసుల ముందు హాజరవ్వాలని. ఇప్పటికీ ఒక ఇద్దరైతే హాజరవ్వడం కూడా జరిగింది. వాళ్ళ నుంచి కొన్ని ఆధారాలు సేకరించారు. కానీ మొత్తం మీద ఈ 25 మంది సెలబ్రిటీలు కూడా వీళ్ళు నిందితులు అంటారా, నిరపరాధులు అంటారా?
నిందితులు కాదమ్మా. ఇప్పుడు ఇంకోటి తెలుసమ్మా, ఇంకోటి ఎందుకు ఇది జరుగుతున్నాయి, పేటరైపోతున్నాయి చెప్పడమ్మా. There is no serious sections to control this. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డ్రగ్స్ ఉంది. Drugs peddler is దోషి.
Holder is a doshi, taker is not a doshi, is a victim. అంటే అమ్మేవాడు దోషి, దోషే, దాన్ని జేబులో పెట్టుకున్నవాడు దోషే, కానీ తీసుకున్నవాడు దోషి కాదు, వాడు బాధితుడి కింద లెక్క. అది చట్టం. ఇంకెట్లా కంట్రోల్ అవుద్ది? ఎక్కడి నుంచి కంట్రోల్ అవుద్ది? వాడు బాధితుడు దోషి కాదు, తీసుకుంటాడు, వాడు బాధితుడి కిందే లెక్క. సో వాడు ఈజీ. సో అది కాదు, చట్టంలో ఈ మార్పులు రావాలి. బాధితుడు అనేవి వాడిని రీహాబిలిటేషన్ పంపించాలి, వాడిని బాగుపరచాలి, సింపతి చూపించాలి, ఆల్ this non sense. వాడు బాధితుడు డ్రగ్స్ తీసుకున్నా అంటే he should be taken to task. అది వదిలేసి బాధితుడు, అమ్మేవాడు, ట్రావెల్ జేబులో పెట్టుకున్నవాడు, ఈ సెక్షన్స్ వల్ల they are escaping it. Plus ఈ డబ్బులు ఈ యాప్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? 80% China, out of country. ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్లో వెళ్ళే డబ్బు 80% ఎక్కడికి వెళ్తుంది? చైనాకి వెళ్తుంది. చైనా యాప్లు అక్కడ ఇక్కడ ఊరినే పై పైకి ఆర్గనైజ్ చేసేవాడే, అది నడిపేవాడే, వీడికి ఏదో జీతం మీద దానిలో పరిస్థితి. అసలు వాళ్ళు కోట్లు కోట్లు దుబ్బేసేది వాళ్ళు, వాళ్ళ యాప్లు అక్కడ నుంచి వస్తాయి. ఇవన్నీ ఎందుకు కంట్రోల్ ఎక్కడి నుంచి చేయాలి? దీన్ని ఎప్పుడు ఎవరు పట్టుకోవాలి? టోటల్ ఒక పెద్ద విష సర్కిల్ ఇది. ఇక్కడ ఐఎస్ఐ ఏజెంట్లు, ఐఎస్ఐ వాళ్ళు, ఐఎస్ఐఎస్ వాళ్ళు, ఈ ఒక టెర్రరిస్ట్ గ్రూపు, వాళ్ళకి ఆదాయం ఇయ్యే. ఈ బెట్టింగ్ ల్యాబ్ల ఆదాయమే, డ్రగ్స్లో ఆదాయమే వాళ్ళు నడపడానికి. వాళ్ళు ఎవరయ్యా దేశ విచ్ఛిన్నానికి, దేశం చేల్చడానికి, చెడగొట్టడానికి పోరాడుతున్న పీడిఎఫ్, పిఎఫ్ కానీ, పీడిఎఫ్ కానీ, వీళ్ళు కానీ టెర్రరిస్ట్ గ్రూపులు. వీళ్ళు ఎంతసేపు కేరళలో అక్కడ చేస్తూనే ఉంటారు గొడవలు, ఎప్పుడు ఏదో గొడవ జరిపి సృష్టిస్తూ ఉంటారు. వాళ్ళకి డబ్బులు కావాలి, ఆ డబ్బులు ఇదే ఆదాయం.
మరి అందులో భాగంగానే వీళ్ళు కూడా డబ్బుల కోసమే ప్రమోట్ చేశారు కదా.
వీళ్ళు డబ్బుల కోసం వాళ్ళేం, అది కోట్ల ఆదాయం. అక్కడ ఎందుకు వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతుంది ప్రభుత్వం? ఆఫీసర్స్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.